Hello hi friends, welcome to our channel. నేను మీ శేఖర్ యాదవ్. చాలా రోజులు అవుతుంది లాక్ చేసి, తమ్నైలో చూసి ఉంటారనుకుంటా. మదనపల్లె నుండి bhadrachalam అయితే వెళ్తున్నాం. bhadrachalam గుంటూరు దగ్గర మన సఫారీకి అయితే సర్వీసింగ్ చేయించాలి. గుంటూరు దగ్గర సర్వీసింగ్ చేయించి దాని తర్వాత అయితే bhadrachalam వెళ్తాం. సో ఇప్పుడు వచ్చి శ్రీకాళహస్తి నుండి ఒక 40 కిలోమీటర్స్ అయితే వచ్చేసాం. మార్నింగ్ 3కి బయలుదేరినాం.
కల్లా చూడు.
సీట్ బెల్ట్ పెట్టుకోండి సార్.
సార్ సీట్ బెల్ట్ పెట్టుకో చంద్ర, ముందే పక్కకు.
ఏం తీసివరా?
అది సో టైం అయితే ఇప్పుడు 7:30 అవుతుంది.
ఏమో డైలాగ్ ఏమన్నా కల్లా చెప్పు, కావాలంటే చెప్పు, ఇడుస్తా ఒకటి.
మార్నింగ్ ఒక చిన్న కాకా హోటల్లో ఒక భారీగానే దోశలు ఇడ్లీలు ఉండదు, వీడియో తీసిన.
ఆ హోటల్ చూపించలేదు కదరా? అవునా?
మార్నింగ్ అయితే ఇప్పుడు వీడియో ప్లే అవుతుంది చూడండి.
ఇవన్నీ అన్న యూట్యూబ్లో పెట్టేవారు సార్.
ఈరోజు తలకోనకు పోయించినాము.
తలకాయ కూడా చూపిల్లా.
తలకోన లాగా చపాతీలు, దాల్.
దోశ చెప్తాను అర్థం.
ఆర్డర్ ఇచ్చినాము. 15 నిమిషాలు వెయిట్ చేస్తే ఇచ్చిరే. ముందర ప్లేట్లు పెట్టినారు.
ఏమో చేస్తుంది వాళ్ళు.
హోటల్ అయితే తిన్నాం. ఫుడ్ అయితే చాలా బాగుంది. పొయ్యి మీద చేసి ఉంటారు. పొయ్యి మీద ఎక్కడ చేసినా కానీ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇల్లుగానే అయితే 240 అయింది.
ఓకే,
ఏం వాళ్ళు కడతారు బిల్లు, వాళ్ళకి చెప్తాను.
సో
ఫోన్పే చేయమంటారా? 5 10.
అదే బిల్లు
కింద నా గూగుల్ పే నెంబర్ అని.
ఫ్రెండ్స్, ఇక్కడ తినేసాము, కడుపు ఫుల్ అయిపోయింది. కానీ కడదామంటే పర్స్ మిస్ అయింది. ఒకరు నా నెంబర్కి ఫోన్పే 5 10.
డోర్ తీయకూడదు అజయ్.
ఉండరండి
వద్దులే,
డోర్ రన్నింగ్లో తీస్తావేమే.
గాలి వస్తుంది.
ఎందుకు ఇది ఎట్లా పడిపోతుంది?
కాదు బా, డోర్ అండి ఇది విండో డోర్ చేయకూడదా?
వద్దు.
సో యమునా ఎక్స్ప్రెస్ హైవేలో ఒక మసాలా దోశ 299 రూపాయలు. కానీ ఈడ మేము నలుగురము ఫుల్ కడుపు నిండిపోయేంత వరకు తిన్నాం. దీనికే 240.
కానీ చిన్ని కొంచెం కొంచెమే అయినారు, చాలా బాధపడినాను నేను.
చట్నీ ఎర్రకారము, మా వాళ్ళకి ఎర్రకారం తినేసి వాళ్ళకి నోరంతా నాలుకలు వెళ్ళి.
నీకు నీకు నీకు
నేనంటే మళ్ళీ నీళ్ళు తెచ్చుకున్నాను అనుకో, నా లెక్కలేకలే.
అది ఫ్రెండ్స్ మా వనంగమ్మ
హైవేలో ఏముండదు, అంతా బోర్ కొడుతుంది కాబట్టి షోరూమ్ దగ్గర సర్వీసింగ్ చేయించాలి. షోరూమ్ దగ్గరికి వెళ్ళి కలుసుకుందాం.
ఇప్పుడు ఆడిపోతున్నా నువ్వు?
ఏ నేను వెనక్కి రా ఉంటే
కాదురా, నువ్వు ఇప్పుడు ఆడిపోతున్నావు నువ్వు.
ఇంకా ఇదంతా ఏం చూపించావు హైవే ఇదంతా. సో ఇదంతా హైవేనే ఉంటుంది. హైవేలో ఏమంతా బోర్ కొడుతుంది కాబట్టి, అది కాక సింగిల్ రోడ్ అంతా ట్రాఫిక్ జామ్ అంతే. మా ఓనర్ కమ్ డ్రైవర్ వెనకాల senior most experience driver
Hi friends.
మా సెంట్రల్ గవర్నమెంట్.
హాయ్.
సో మేము నలుగురం అయితే వెళ్తున్నాం. కార్లో గ్యాప్ కానీ అయితే చాలా ఉంది. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
ఒరే నీ.
వచ్చే వాళ్ళు ఎవరైనా అంటే బ్యాక్ సీట్ ఒకరు అయితే ఖాళీ చేసేసినాం. అంత లగేజ్ వెనక పెట్టరా.
Yeah. Please tell me that I can't, that I won't, that I fail, that I'll never make it out, yeah. Please tell me all the bad, never good, fill my head full of every single doubt, yeah. Please say any negative thoughts, I pop off when I hear people say I cannot. I get off to the thought of proving everyone wrong, I won't stop to the top, so you better back off and get lost. I'ma stay loud, stay proud, never running out, never heading south. I'll be spreading out, call it word of mouth, can't bring me down, I'll be getting loud. You can have it douse, not what I'm about, have your cloud, it be raining now, I keep making sound, go another round, I'm legend bound, can't stop me now. You don't wanna fuck with me, a slow burn like a disease. Just tell me that I can and I'll show you things that you couldn't believe. Just tell me that I can. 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 Please say anything negative, cause I just wanna hear it out your mouth, yeah. Give me fuel, it's a tool that I use to go ahead and run my mouth, yeah. I take shots, I take loss, I make shots, I miss lots. That's how you get big boss, you get yachts, you swing lots and pop off a big shot. I ain't done chasing, got big dreams, bigger things, impatient. Who's at the top think they need replacement? Who's at the top think I'm gonna erase that, face it. I don't give up quick, I don't give up shit, I won't give up this, cause I know that I want it, know that I'm on it, I'll make it, I promise. You don't wanna fuck with me, a slow burn like a disease. Just tell me that I can and I'll show you things that you couldn't believe. Just tell Just tell me that I can. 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 Just tell me that I can.
ఇలా ఇట్లా ఇట్లా దొబ్బే.
నేను అట్లే దొబ్బుతా అంటే అట్లే లోపల లోపలికే వస్తుంది.
నేనేం చూసి అంత క్లారిటీగా చూ.
ఎందుకమ్మా 2 రూపాయలే కదా, 5 4. Welcome to.
నివాసే త్వాధివర్షతు స్వస్తి తేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే.
ఈ సమయం భగవన్నామాన్ని మాత్రమే అనేటువంటి సమయం కనుక ఇతరత్ర ఏవి వ్యాపకాలు లేకుండా, ఎలాంటి ఉపన్యాసాలు లేకుండా అందరూ భగవన్నామాన్ని అంటారు, అనాలని ఆశిస్తూ శ్రీరామ్ జయ రామ. సీతామాయికి, భద్రాచల రామనారాయణమూర్తికి జై శ్రీరామ్.
వినయవచన రచనాంబుధి లంఘనోల్లంఘిత లంఘిని ప్రాణోల్లంఘన జానకీ లలితత్వాదక్ష విభవ లంకాపురీ స్ఫురణ సకల సామ్రాజ్య సుఖాచ్యుతం శ్రీమదచ్యుతం
భద్రాద్రి రామం భజేహం భజేహం. రాజిత సీతామాయికి, రాజిత సీతామాయికి, భద్రాచల రామనారాయణ మూర్తికి, భద్రాచల రామనారాయణ మూర్తికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శివాతే త్వాభివర్షతు స్వస్తి తే అస్తు వనస్పతే, స్వస్తి మే అస్తు వనస్పతే. ఊర్ధ్వపసి నమస్తే అస్తు మామాహి శిఖసి నసి వజ్రో నమస్తే అస్తు మామాహింసీః.
దేవ శకునే కామగాయతి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శకుంససి.
స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ.
ఆశుష్విచారో వృషభో న యుష్మో ధనాకరః శోభనశ్చ ఋషణీనాం.
సంక్రందదామి దిశ ఏకవీరశతకం సేనా అజయం సాకమింద్రః.
సంక్రందనేనానిధితేన జిష్ణునా యుక్తానేన
ముందు రెండింటే బాగుండేది
పరిపాహి నస్త్వం.
మంగళం మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సర్వదాయాస్తు మంగళం.
ఏమే ఎందుకంటే అంటే రెస్పెక్టే లేదు.
వేసిర్రా మరగా దొబ్బుకుంటా వచ్చేసి.
ఏంది ఇక్కడ మేమంటే రెస్పెక్టే లేదు. గిల్టీ ఫీలింగ్. నేను అదే పని మళ్ళా పోయి
సో నైట్ అంతా ఇదంతా వెహికల్స్ ఫుల్ ఉన్నాయి, వెళ్ళేదానికి దావగానే లేనంత అయితే ఉన్నాయి. సో మా వెహికల్
విజయ్ గారు తెప్పించుకుంటారా చంద్ర?
సో
ఇప్పుడు విజయ్ గారిని పిలిచింటే ఆడే పండుకునే.
నైట్ అయితే కారు వెనకాల సాప్ వేసుకొని పండుకుంటేసినాం.
ఆవుగారు పోతున్నారు.
దొంగగా పీక్కున్న మామిడికాయలు మామిడికాయ వానికోటి
మా దగ్గర ఒకటి ఉంది, చూపియండి. ఓకే, ఫస్ట్ దొంగ నేనే.
దొంగ మామిడికాయలు టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి.
వెనకనే టేస్ట్ చేస్తాను.
ఏ దొంగ దొంగ యాభై ఉంటాయరా. ఎవరికైనా ఇట్లా దొంగ మామిడికాయలు పీక్కుంటే అలవాటు ఉంటే కామెంట్ చేయండి.
తోటోడు కామెంట్ చేయండి.
నువ్వు పీకినది కూడా తీయాలరా.
ఇది ఏం బొగ్గ? ఇదంతా సింగరేణి బొగ్గులు ట్రక్కులు ఉన్నాయి.
బొగ్గు చూసి రా
చూపించు. వైట్ లేదు వస్తుంది.
సో ఇంకా ఫ్రంట్ అంతా వస్తూనే ఉన్నాయి. ఇదంతా సింగరేణి బొగ్గు.
ఏం విజయ్, ఎప్పుడు తీసినావా అన్నీ సమయం? ఎప్పుడు తీసినావా వీడియో?
సో ఈ పక్క వాళ్ళు అయితే ప్రేమతో చంపేస్తున్నారు. ఎక్కడ చూసినా పానకాలు చేసేసి మజ్జిగ ఇస్తున్నారు, పానకాలు ఇస్తున్నారు, ఇంకా రైస్ కానీ పెడుతున్నారు. ఎట్లున్నది రామరా పానకాల?
బాగున్నది. ఒక చోట స్వీట్లెస్ పానకం తాగాము, సూపర్ టేస్ట్, హెల్త్కి మంచిది అది స్వీట్లెస్ పానకం.
స్వీట్లెస్ పానకం ఏమంటే ఒక 4-5 సార్లు తాగేసినాము. అదేదో మాకు కొంచెం ఇద్దరికి బాగా ఫుల్గా జీర్ణం అయిపోయింది, బాగానే అయిపోయింది.
ప్రసాద్
నిన్ను ఇప్పుడు ఎవరు అడుగుతాండేది పానకం గురించి చెప్పని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రపంచంలోనే okay
లైట్స్ ఆఫ్ ఉండు, lights off. Okay, ఇంకా రెడీ ఉన్నారా చేసేది?
లైట్స్ ఆన్ భయ్ అనేది, ఆన్ అనేది.
లైట్స్ ఆఫ్ వాళ్ళది మనం అట్లా వాళ్ళు చెప్పు కాపీ కొడతారు.
okay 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 friends, ఈ మామిడి పండుని ఇప్పుడు నా రెండు చేతులతో గట్టిగా అది నలిపేసి రెండు ఒప్పులు చేయబోతున్నా.
Lights off, camera off, not action. ఇట్లాంటివన్నీ ఆడ పెట్టేవారు.
చూడండి, చెప్తాన్నా.
ఇంకా కట్ చెయ్యి, అది అయిపోయినాక చూపించు. నన్నే తీసావరా?
ఇలా పట్టుకుంటున్నా చూడండి, ఎక్కడ కటింగ్స్ లేవు ఫ్రెండ్స్. ప్యూర్ మామిడి పండు ఇప్పుడే కట్ చేసాము. Okay,
Wow, what a miracle!
ఫ్రెండ్స్ చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్.
గట్టిగా ఉందా?
ఏమనుకోద్దండి ఫ్రెండ్స్.
దీన్ని ఖచ్చితంగా కత్తితోనే కట్ చేయాలి ఫ్రెండ్స్, చేత్తో ప్రయోగం చేసి.
ఇప్పుడు ఇది ఫెయిల్ అయిందని మా చంద్ర ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్.
ఈ మామిడి పండును కట్ చేయడం అనేది ఓన్లీ నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే జరగాలి. నిపుణులు లేని సమయంలో మీరు ఇలాంటి సాహసాలు దయచేసి ట్రై చేయకండి. మా వాడిని కత్తి తెమ్మని చెప్పాను, దాంతో ఎలా కొయ్యాలో చూపిస్తాను.
మీ అన్నకే
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది వీడియో, కట్ చేయరా కెమెరామెన్.
ఏంది రమరా ఇన్ని ఉన్నాయి?
బాగా స్పీడ్ అవుతాను.
ఆడజూడు పోయి ముందర మంద పోతాను జయ, సైడ్కి తిప్పుకో, లేదంటే ఇట్లే ఉండిపోదు. ఉండు ఉండు వాడు వెళ్ళిపోని. ఇంకా ఇండికేటర్ అబ్బా
కరెక్ట్గా 300 గొర్రెలు ఉంటాయిరా రా, 300 గొర్రెలు ఉంటారు ఖచ్చితంగా.
ఆ పక్క కార్నివాల్ భలే ఉంది కార్ అది, కియా కార్నివాల్. నా బ్లాక్ ఫేవరెట్ కలర్ అది, మాఫియా కలర్ అది ఎక్కువ. ఏ మళ్ళా రక్త చరిత్ర పాటలు పెట్టరు
నేను పెడతారా?
నువ్వు.
మీరు ఏమైనా చేసుకోండి.
ఆ ముందర ఆడని సైడ్ వేసుకోప్పా.
కొంచెం ముందర లెఫ్ట్ రైట్.
పోలీసు వాళ్ళు బండ్లు పడుతున్నారు.
అమ్మవారి జలప్రసాద. గుంటూరు అవుట్స్కట్స్లో ఉన్నాము, ఫుల్గా తిన్నాము.
ఫుల్గానా?
అందులో ఉందా?
మామూలు ఫుల్గా కాదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ట్రిప్ రిటర్న్ చేసి బయలుదేరాము. గుంటూరు అవుట్స్కట్స్లోకి వచ్చాము. ఇక్కడే ఒక రోడ్ సైడ్ హైవే డాబాలో మొత్తం నలుగురు కూర్చొని ఫుల్గా తిన్నాము.
ఎవరికన్నా బయలు
బిల్లు 460 రూపాయలు వేసాడు. 11 పుల్కాలు, 2 గోబీ రైస్.
బిల్లు కూడా చెప్పమ్మా.
తినడానికి ఫుడ్ పర్లేదు.
పుల్కా
సరే, మా బండి బయలుదేరింది. ఇంకా మేము సేఫ్టీ చూసుకోవాలి కాబట్టి ఉంటాను ఫ్రెండ్స్. Bye friends.
Subscribe చేయండి ఫ్రెండ్స్.
ఏమియా లేదు, వాడు పోయిలా కదా, డబ్బా లేకపోయిన్లా.
నేను తీసుకునే మళ్ళీ పోసినాడు.
అయ్యో
ఈరోజు అంతా నైట్ జర్నీనే ఉంటుంది. ఇంకా ఇంకా నైట్ జర్నీలో చూడడానికి కానీ ఏముండదు.
మంచి బాటిల్ పెట్టి.
ఈ వీడియో కానీ
కనెక్ట్ అయింది.
bhadrachalamలో వీడియో తీయడానికి కానీ లోపల మొబైల్ ఫోన్స్ ఏం అలో లేదు. సో వీడియో కానీ చాలా తక్కువ తీసా. ఇంకా ఎండలకి ఆ చెమటకి అంతా. సో చాలామంది పెరుగు ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అయితే ఇచ్చారు, స్వచ్ఛంద సంస్థలు ఇచ్చారు. ఇంకా కొందరు వాళ్ళ సొంతంగా కానీ ప్రసాదం అయితే పెట్టినారు అందరికీ, చాలామందికి.
అది కూడా చూపించుంటే బాగుండేది. ఇట్లా ఫుడ్
ఇంతకుముందు గోదావరి పుష్కరాలు అప్పుడు పెట్టినారు సేమ్ అలాగే రోడ్డు పక్కన టెంట్లు వేసుకొని అంత చాలామంది ఫుడ్ కానీ అయితే వచ్చేటప్పుడు కానీ పెడుతున్నారు చాలామంది. ఇంకా ఈరోజు శ్రీరామనవమి కాబట్టి పానకాలు అయితే చాలా ఒక 4-5 చోట్ల అయితే ఆపినారు వాళ్ళు.
పెసరపప్పు, మజ్జిగి.
సో ఒక 4-5 చోట్ల అయితే పానకాలు కానీ తాగినాం. సో ఇంకా మన మెయిన్ మోటో వ్లాగింగ్ అయితే ఒక 2 వీక్స్ తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి మన రైడ్స్ అన్నీ. కొన్ని కొన్ని పెండింగ్ ఉన్నవంతా అయితే 2 వీక్స్ తర్వాత స్టార్ట్ చేసేస్తాం.
మీకు వీడియోస్ ఎప్పటి నుంచి వస్తాయో కూడా చెప్పరా? వీడియోస్ మీకు 3 వీక్స్ తర్వాత వస్తాయి.
ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగ్. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. అలాగే ఎలాగుందో కామెంట్స్ కూడా చేయండి. ఇంకా ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా bhadrachalam వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
బాగుంటే బాగుందని చెప్పండి.
అలాగే
మేమైతే ఇంకా వీడియోలు అయితే చాలా తీద్దాం అనుకున్నా కానీ వీళ్ళంతా కామెడీ చేసి గప్పులు వేపేస్తున్నారు వీళ్ళిద్దరు.
భలే.